రైతు సోదరులకి నమస్కారం అండి. మొన్న మనం ట్రైకోడర్మా, సూడోమోనాస్ దీని మీద వీడియో పెట్టినప్పుడు ఇంకొంచెం మంది రైతులు సో బ్యాసిల్లస్ గురించి కూడా అడిగారు. సో అందుకే మీకు ఒక మంచి బ్యాసిల్లస్ ప్రోడక్ట్ గురించి ఈరోజు చెప్దామని మీ ముందుకు వచ్చినాను. ఇది ఒక మంచి మైక్రోబియల్ పౌడరు. సో ఇందులో బ్యాసిల్లస్ స్పీసియస్ ఉంటుంది. సో ఇదేమో 30 బిలియన్ కౌంట్ అనమాట. అంటే 30 బిలియన్ కౌంట్. ఒక బిలియన్ అంటే 100 కోట్లు, 30 బిలియన్ అంటే లెక్కేసుకోండి, దాదాపుగా 3000 కోట్ల బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. సో ఇది బెనిఫిషియల్ బ్యాసిల్లస్ స్పీసీస్ను రిలీజ్ చేయడం వల్ల మొక్క ఏదైతే మొక్కకు బ్యాక్టీరియల్ సంబంధించి కానీ ఫంగస్కు సంబంధించిన కానీ వ్యాధులు వస్తాయో దానికి ఇది అగెనెస్ట్గా పనిచేస్తుంది. అంటే బెనిఫిషియల్ మైక్రోబ్స్ను రిలీజ్ చేయడం ద్వారా ఇది మొక్కకు చెడ్డ చేసే బ్యాక్టీరియాస్ను కానీ ఫంగస్ను కానీ వైరస్లు కానీ నాశనం చేస్తుంది. చేయడమే కాకుండా ఇది మొక్క ఎదుగుదలను ప్రోత్సహించే బెనిఫిషియల్ ఎన్విరాన్మెంట్, అంటే మొక్క ఎదుగుదలకు ఉపయోగపడే మంచి ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేస్తుంది. ఇది గ్రోత్ హార్మోన్స్ను కూడా రిలీజ్ చేస్తుంది. మరియు బ్యాక్టీరియాలకు శిలీంధ్రాలకు సంబంధించిన చెడ్డ బ్యాక్టీరియాలను ఇది నాశనం చేస్తుంది. ఇది పండ్ల తోటల్లో ముఖ్యంగా దానిమ్మలో కావచ్చు, అరటిలో కావచ్చు, చీనీలో కావచ్చు, బొప్పాయి తోటల్లో కావచ్చు. సో ఎవరైతే ఎక్కువగా వైరస్లతో, బ్యాక్టీరియాలతో, లేకుంటే బ్యాక్టీరియల్ బ్లైట్, బ్యాక్టీరియల్ విల్ట్, దాని తర్వాత ఫంగస్లతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ బ్యాసిల్లస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా దానిమ్మ తోటల్లో అయితే చాలామందికి ఇది సుపరిచితము. సో ఇది మొక్కల్లో వైరస్లని, బ్యాక్టీరియాలని, ఫంగస్లని చంపడమే కాకుండా ఫోటోసింథసిస్కి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అంటే మొక్కలో కిరణజన్య సంయోగక్రియకు హెల్ప్ చేసి మొక్క గ్రోత్కి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది కింద మనము సాయిల్లో వేస్తే సాయిల్లో ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ని బ్రేక్ డౌన్ చేయడం ద్వారా మొక్కకు మిగతా పోషకాలను కూడా అందిస్తుంది. సో ఇది వాడే విధానం అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక లీటర్కి 1.5 గ్రాములు కలుపుకొని స్ప్రే చేయొచ్చు. లేదా దీన్నే మనము 250 grams per acre, 250 గ్రామ్స్ని మనం 100 లీటర్ల నీళ్ళలో లేదా 200 లీటర్ల నీళ్ళలో కలిపి దీనికి ఒక ఎకరాకు మనం ఎంతైతే పేడెరువు వేస్తామో ఈ మొత్తం 250 ml 200 లీటర్ల నీళ్ళను మన ఎరువులో బాగా కలిపి మనం కొద్ది రోజులు పక్కన పెట్టుకొని దాన్ని భూమిలో వేస్తే నేను చెప్పిన పైవన్నీ ఉపయోగాలు దీని ద్వారా లభిస్తాయి. సో ఇది ఈరోజు బ్యాసిల్లస్ గురించి ఒక చిన్న వివరణ. ధన్యవాదాలు.